ఈరోజు టాపిక్ ఏంటో తెలుసా? ఇంతవరకు ఆ వీడియోలు చేశానో చేయలేదో నాకైతే తెలియదు, కానీ గుర్తు కూడా లేదు. కానీ ఈ వీడియో చేయాల్సిన అవసరం వచ్చింది. నిన్న మన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు, ఫుడ్ కమిషనర్, ఫుడ్ చైర్మన్ ఆయన ఒక స్కూల్కి వెళ్ళారనమాట. ఆ వీడియో నాకు యూట్యూబ్లో చూస్తుంటే వచ్చింది. ఇవాళ ఎగ్స్ ఎందుకు ఉడకపెట్టలేదమ్మా పిల్లలకని అడిగారు ఆయన. రాలేదు సార్ ఎగ్స్, 2-3 రోజులు అవుతుంది, వస్తాను వేస్తాను అంటున్నాడు. అమ్మా మేము మీకు డబ్బులు ఇస్తున్నాం ఎగ్స్కి, గవర్నమెంట్ ఇన్ని పథకాలు పెట్టింది ప్రజలకి చక్కగా ఆరోగ్యకరమైన ఫుడ్ అందటానికి కోసం. ఇంట్లో మన పిల్లలకన్నా మిస్ అవుతామో లేదో కానీ స్కూల్కి వచ్చి అంగన్వాడీ పిల్లలకు కానీ ప్రెగ్నెంట్ లేడీలకు కానీ ఎక్కడా మిస్ కాకూడదని చెప్పి మనం అన్నీ అందిస్తున్నాం. మరి మీరు చేయటం తప్పేనా? మిమ్మల్ని సస్పెండ్ చేయాలి కదా మీరు చేసే పనులకి. వంట చేశారండి వాళ్ళు, ఇంత గిన్నె ఎంతమందికి ఇది? 75 మందికి అని చెప్తున్నారు ఇంత గిన్నె. మీ అందరికీ ఇంకో విషయం తెలుసా? నాకు తెలుసు, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. మన ఇంట్లో పనిచేసే వాళ్ళు ఎవరన్నా పిల్లలు గవర్నమెంట్ స్కూల్ చదివితే వాళ్ళు ఎవ్వరు క్యారేజ్ తీసుకెళ్తున్నారు కానీ అక్కడ భోజనం చేయటలా. ఒక గురువారము ఎప్పుడో బిర్యానీ పెడతారు, అదొక్కటే బాగుంటుందని చెప్పి తింటున్నామమ్మా, దాని తర్వాత అసలు ఎప్పుడు భోజనం చెయ్యము అని చెప్తున్నారు వాళ్ళు. చూసారా, గవర్నమెంటు డబ్బులు ఖర్చు పెట్టి మంచిగా పిల్లలకు అందాలని, మంచి ఆరోగ్యంతో ఉండాలని రోజు ఇంటి దగ్గర తల్లిదండ్రులు ఎగ్ ఉడకబెట్టరు, చిక్కీస్ అలాంటివి ఇస్తే దాంట్లో పురుగులు పట్టేసినవి అవన్నీ ఉండటం, కందిపప్పు వేరుశనగ గుళ్ళల్లో పురుగులు రావటం, 6 నెలలు 7 నెలల పాటు నిలవ ఉన్నవి ఇవ్వటం. ఎందుకు ఇవ్వాలి 6 నెలలు 7 నెలలు నిలవ అసలు? మీకు గవర్నమెంట్ చక్కగా డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేసుకోమన్నప్పుడు మీరు అవన్నీ నిలవ పెట్ట, బియ్యంలో అయితే అన్నం వండిన తర్వాత కూడా పురుగులు పైకి కనిపిస్తాయట. అంటే మనకు ఒక ఆవాలు, మీ అందరికీ ఆవాలు వేస్తే మన తిరగమూతలో ఎలా కనిపిస్తాయో అలా అన్నంలో పురుగులు కనిపిస్తూ ఉంటాయట. నేను కూడా రాయలసీమలో ఉండగా ఒకసారి గవర్నమెంట్ స్కూల్ భోజనానికి వెళ్ళాను. అప్పుడు అంటే నేనేమి గవర్నమెంట్ ఉద్యోగం ఏం చేయట్లే, అందరూ తప్పుగా అనుకోమాకండి. వెళ్తే ఆ రోజు మామూలుగా ఆఫీసర్లు అందరూ వస్తారు కాబట్టి ఆ రోజు మంచిగా భోజనం వండించి అది ఇది చేస్తారు. చెప్పకుండా వెళ్ళండి, కలెక్టర్ గారు చెప్తారు రోజుకు ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్కసారి స్కూల్కి వెళ్ళి విజిట్ చేయండి, పిల్లలు ఎలా తింటున్నారు ఏంటి ఏం పెడుతున్నారని. అసలు ఆ రోజు ఆఫీసర్ వస్తున్నాడని చెప్పకుండా మీరు వెళ్ళండి భోజనానికి. ఏ ఆఫీసర్ అన్నా 4 రోజులు హాస్పిటల్లో జాయిన్ అవ్వకపోతే నేను పేరు మార్చుకుంటాను. అది పరిస్థితి. పిల్లలకి కడుపు నొప్పి, అనీజీగా ఉండటం, వామిటింగ్స్ చేసుకోవడం. నేను కూడా ఒకసారి చూశాను, ఒక పని అమ్మాయి ఇంట్లో ఉంటే వాళ్ళ కూతురు దాంట్లో ఈ వంటలు చేసే అమ్మాయి అనమాట. అయితే ఎగ్స్ 2 రోజులకు ఒకసారి ఉడకబెట్టేసి ఫ్రిడ్జ్లో పడేస్తారట.
ఇంకోటి చెప్పింది, మీ ఇంట్లో రోజు ఎగ్స్ ఉంటాయి కదా తినచ్చు అంటే, చిచి పిల్లలకి పెట్టే ఎగ్స్ అసలు మేము తినమమ్మా, వెళ్ళేటప్పుడు గుడ్లు కొనుక్కెళ్ళాలి అంది. అదేంటి మీ అమ్మాయి టీచర్ మీ ఇంటి నిండా గుడ్లు ఉంటాయని చెప్పకపోతే ఎందుకంటే, చిచి మేము ఆ ఎగ్స్ తినమమ్మా, అవేంటో ముద్రలేసి వస్తాయి, తేడాగా అవి ఉంటాయి అని చెప్తున్నారు. తెలిసిందా అండి? మీ అందరినీ ఒక అమ్మలాగా, ఒక కేర్ టేకర్గా, అంటే ఏదో ఉద్యోగం కాకుండా పిల్లలకి, మన పిల్లలకి మనం ఏదన్నా ఈగ వాలింది, దోమ వాలింది, లేకపోతే ఏదైనా పడింది పెడతామా? ఎన్నో బలులు పడ్డవి, అక్కడే పందికొక్కులు తిరగటం, అక్కడే ఎలకలు తిరగటం, ఇవన్నీ చేస్తున్నా సరే వాళ్ళు ఏది పట్టించుకోకుండా చాలా అసహ్యకరంగా వంట చేస్తున్నారు. ఎగ్స్ కూడా ఉడకపెట్టేసినవి. మొన్న ఎప్పుడు చింపుకి ఎగ్స్ తెప్పిస్తే దాని మీద ముద్ర ఉంది. ఏది ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో వచ్చిన ఎగ్స్. చెప్పా, తాట తీస్తే ఎవడన్నా ఇట్లాంటివి ఎగ్స్ తీసుకొచ్చి దానికి పెట్టారంటే మర్యాద ఉండదు, అది పుట్టుకుని చచ్చిపోతుంది, పిచ్చి వేషాలు వేస్తున్నారు అని. అంటే నేను నా ఇంట్లోకి వచ్చే పప్పి కుక్క పిల్లకే నేను అంత జాగ్రత్త తీసుకుంటున్నప్పుడు వీళ్ళు నాసిరకం ఎగ్స్ తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఆ ఎగ్ ఎంత ఉందో తెలుసా అండి? ఇంత ఇంత ఉంది, బలిగుడ్డో పాముగుడ్డోలాగా. అది పరిస్థితులు. ప్రభుత్వం చక్కగా పథకాలు పెట్టి పిల్లల కడుపు నింపి ఇంట్లో వాళ్ళకి రోజు ఎగ్ అందివ్వరు, రోజు వేరుశనగ గుళ్ళతో చక్కగా చట్నీ చేసి పెట్టండి, పిల్లలకు ఒకరోజు ఇవి వండండి, ఒకరోజు బిర్యానీ చేసి పెట్టండి, ఒకరోజు పప్పుచారు చేసి పెట్టండి అని ఎన్నో రకాల మెనూ ఇచ్చి చక్కగా లిస్ట్ ఇక్కడ ఇస్తే వీళ్ళ ఒళ్ళు కొవ్వు కండకావరం ఎక్కి వీళ్ళని తీసుకెళ్ళి పైన వీళ్ళు చచ్చిపోయిన తర్వాత యమధర్మరాజు తిండి తిప్పలు లేకుండా దెయ్యాలు వేలాడుతూ ఉంటాయంటారండి. ఏది అటు పైకి ఆకాశంలో పోకుండా ఇటు భూమి మీదకి రాకుండా చాలా ప్రేతాత్మలు మధ్యలో తిరుగుతుంటాయి. ఇలా చేస్తాడు ఇట్లాంటి వాళ్ళని. అది పిల్లల కోసం పథకాలు పెట్టినప్పుడు మీ ఇంట్లో పిల్లల్ని ఎలా ఉంటున్నారో అలా చూసుకోండి. ఒకవేళ ఏదైనా తక్కువైనా మీ ఇంట్లో తీసుకొచ్చి ఒక వండి పెట్టండి తప్ప పిల్లల దగ్గర కాజేసుకెళ్ళి ఈ కోడిగుడ్ల షాపుల్లో అమ్మేసేసి చికెన్ కొట్లలో అమ్మేసి ఏంటి పనులు చెప్పండి. ఆఖరికి అక్కడ పెట్టి చికెన్ కూడా తింటలే పిల్లలు, తెలుసా మీకు? అలాంటివి కొట్టించుకొస్తున్నట్టున్నారు వాళ్ళు. స్కూళ్ళల్లో పిల్లలు ఎవరు భోజనం చేయడానికి ఇష్టపట్టలా. అధికారులు ఎవరైనా మీ హోదాలో కాకుండా మీరు మఫ్టీలో వెళ్ళి పిల్లలు స్కూల్ దగ్గర ఎలా ఉంటున్నారు, ఎలా తింటున్నారు అని నార్మల్ మనుషుల్లాగా వెళ్ళి అడగండి ఆఫీసర్లు. అన్ని నిజాలు మీకు బయటకు వస్తాయి. అప్పుడు ఆ స్కూల్ మీద, అక్కడ పనిచేస్తున్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. అర్థమవుతుందా? ఏవి పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పిల్లల ఫుడ్ విషయంలో మాత్రం తేడా జరిగితే ఎవరూ క్షమించొద్దు. తీసి ఉద్యోగంలో తీసి అవతల పడేయండి అందరినీ. అది పరిస్థితి. ఏంటండి పిల్లల్ని ఏంటండి ఎక్కడన్నా ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతమంది హాస్పిటల్ పాలైన వాళ్ళు ఉన్నారు? ఒక ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక అపోలోలో చేరితే 2 లక్షల రూపాయలు బిల్లు 3 రోజులకి, తెలుసా మీకు? 2 లక్షలు.
అది పరిస్థితి. అందుకని ప్రభుత్వాలు చొరవ తీసుకుని గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎంత చెకింగ్, ఇట్లాంటి ఆఫీసర్లు ఎంత బాగా వచ్చి ఎంత కఠినమైన చర్యలు తీసుకుంటున్నా వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు. ప్రభుత్వాలు ఫండ్స్ అయితే ఇవ్వగలవండి, మనుషుల్ని ఎవరు మార్చగలుగుతాం చెప్పండి? వాళ్ళకి వాళ్లే మనుషులు మారాలి. నేను ఈ పని చేయకూడదు, నేను ఈ తప్పు చేయకూడదు, నేను చేసిన తప్పు నాకు ఇబ్బంది పెడుతుంది, రేపొద్దున నా పిల్లలకు వస్తుంది, అనవసరం మనకి ఇలాంటి ఫుడ్ పెట్టకూడదు వాళ్ళకి, మన పిల్లలకి ఎవరైనా పెడితే మనం ఊరుకుంటామా అని చెప్పి ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు బాగుంటుంది. అంతేకాదండి, మీరు గవర్నమెంట్ స్కూల్లో అనుకుంటున్నారు, ప్రైవేట్ కాలేజీల్లో కూడా ఇలాగే ఉంటుంది. లక్షల్లో ఫీజులు తీసుకుంటారు. మా మేనల్లుళ్ళు ఏడుస్తారు హాస్టల్లో ఉన్నవాళ్ళు, అత్త భోజనం బాగుంటుంది అత్త, నీళ్ళ సాంబారు నీళ్ళ ఇది అని. మా చిన్నాడైతే చెన్నైలో చదువుకునేప్పుడు రోజు ఏడ్చేవాడు, అమ్మాయి ఫుడ్ తినలేవని. కొన్నాళ్ళకి ఏం చేశాడంటే పొద్దున పూట మొత్తం టోటల్ మానేసి ఫుడ్, సాయంత్రం 5ంటికి అయ్యేసరికి బయటికి వెళ్ళిపోయి తింటా నేర్చుకున్నాడు. ఇంకా అది పరిస్థితి. ఇంకా కాలేజీ క్యాంటీన్ అనేది మానేశాడు. అంత దరిద్రపమైన భోజనం ఉంటుంది. సంవత్సరానికి లక్షల్లో ఫీజులు కట్టించుకుంటారు, కానీ తిండి దగ్గరికి వచ్చేసరికి ఏడిస్తారు తిండి పెట్టాలంటే. అలాంటి మీకు కూడా తిండి లేని రోజు వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా తిండి విషయంలో ఎక్కడన్నా లోటు చేసినా, పిచ్చ తిండి పెట్టినా, కుళ్ళిపోయినవి పెట్టినా, నిలవి పెట్టినా మీకు కూడా ఏదో రోజు తిండి లేని పరిస్థితి వస్తుంది. అందుకని ఎవరికి పెట్టినా ఆరోగ్యకరమైనది, వేడిగా ఉన్నది, హెల్తీగా ఉండేటట్టుగా మంచిగా పెడితేనే మీరు కూడా 10 కాలాల పాటు తిండి లేకుండా ఉంటారు, తిండి దొరికే విధంగా ఉంటారు. అర్థమైందా?